కట్టేసి పెంచే మెథడ్లో మనకి వర్కర్స్ అవసరం ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి వర్కింగ్ అవర్స్ ఎక్కువగా ఉంటాయి. షెడ్ కన్స్ట్రక్షన్ వీటి మీద కూడా మనం ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. యానిమల్స్ మీద కూడా ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇందులో ప్రాఫిట్ ఏంటి అంటే మన ఎదురే యానిమల్స్ ఉంటాయి, హీట్లోకి వచ్చింది కరెక్ట్గా గుర్తించవచ్చు, లేదా ఏదైనా అనారోగ్య పరిస్థితి ఉంది పశువుల డాక్టర్ వచ్చే వరకు మన ఫామ్లోనే పశువును ఉంచుకొని మన వైద్యాన్ని కరెక్ట్గా చేసుకొని డాక్టర్ని పంపించే అవకాశాలు ఉంటాయి అన్నమాట. డెలివరీలో ఏదైనా సమస్య ఉంది, లేదు మాయేయటం ఏదైనా సమస్య ఉంది, అంతా మన ఎదురే జరుగుతుంటుంది అనమాట. మనం చూసుకొని ముందర తీసుకెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. లూజ్ హౌసింగ్ సిస్టంలో లాభాలు, పశువులకి మనము ఎక్స్పెండిచర్ ఎక్కువ చేసుకోవటము అంటే ఇన్వెస్ట్మెంట్ తక్కువ పడిద్ది, వర్కర్స్ తక్కువ పడతారు, వర్కింగ్ అవర్స్ కూడా తగ్గుతాయి. రెండోది మనకి గడ్డి కోసుకొని రావటము వీటన్నిటి వర్క్ అనేది చాలా వరకు తగ్గిద్ది. లాసెస్ ఏంది, ఇప్పుడు బయటికి వెళ్ళిన తర్వాత పశువు ఏదైనా గాయం అవ్వచ్చు, అకస్మాత్తుగా ఏదైనా అనారోగ్యానికి గురి కావచ్చు, లేదు హీట్లో ఉంది దాన్ని గుర్తించడం కష్టం. ఈ రెండింటిని మీరు కోరిలేట్ చేసుకొని మీకు ఏదైతే అనువుగా ఉంటుందో దాన్ని ఫాలో అవ్వండి. ఇంకో